నా కొడుకు సినిమా పుష్ప 2 ఎవరు ఆపుతారో నేను చూస్తా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట అల్లు అర్జున్ తల్లి నిర్మల. ఇప్పుడు వాటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి అల్లు అర్జున్ తల్లి నిర్మల ఎప్పుడు కూడా సోషల్ మీడియా వేదికగా ఎక్కువగా యాక్టివ్గా ఉండరు. అంటే చిన్న చిన్న ప్రోగ్రామ్స్కి అడపదడప వెళ్తూ ఉంటారు అల్లు అరవింద్తో, కానీ ఎక్కువగా మరి సోషల్ మీడియా వేదికగా మాట్లాడినవి అయితే లేవు. అయితే చిన్న చిన్న ప్రోగ్రామ్స్కి అటెండ్ అవుతూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే రీసెంట్గా మరొక ఇంటర్వ్యూకు అటెండ్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఆ నేపథ్యంలోనే మరి అల్లు అర్జున్ గురించి రావడంతో మరి తన సినిమాల పరంగా, కెరియర్ పరంగా చాలా దెబ్బతీసే పని చేశాడు నీ కొడుకు, ఎలా ఏంది అని చెప్పి మరి యాంకర్స్ అడిగినప్పుడు కూడా మరి అందరికీ ఒకటే సమాధానం ఇచ్చిందట అల్లు నిర్మల. ఇక ఆ సమాధానం విన్న వారందరూ కూడా షాక్ అవుతున్నారు. అక్కడ మా అన్నయ్య ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో నేను అనే హక్కు ఉంది, పడే హక్కు వాళ్ళకు ఉంది. ఇక్కడ మధ్యలో వీళ్ళంతా ఎవరు ఈ కామెంట్స్ చేయడం, నెగిటివ్ కామెంట్స్ చేయడం, నా కొడుకును పర్టికులర్గా పట్టి చూడడం, ఇవన్నీ కరెక్ట్ కాదు కదా. నా కొడుకు తను చేసింది తప్పో ఒప్పో అయింది ఏదో అయిపోయింది, ఇప్పుడు దాన్ని మరీ ఇంతలా చేయడం అనవసరం అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు అల్లు నిర్మల. ఇంకా ఏ కొడుకునైనా ఎలాంటి కొడుకునైనా తల్లి అంటే ఊరుకుంటుందా? ఇక అల్లు అర్జున్ విషయంలో మరి మెగా ఫ్యామిలీ కానీ మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఫ్యాన్స్ కానీ నెగిటివ్గా చేయడంతో ఎవరు ఆపుతారో నేను చూస్తానంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట అల్లు నిర్మల. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.